రోజ్ మిల్క్ అభిమానుల కోసం రాజమండ్రి మెయిన్ రోడ్లో రోజ్ స్ట్రీట్ పేరుతో నూతన షాప్ ప్రారంభించినట్లు రోజ్ మిల్క్ యజమానులు గుబ్బ రామచంద్రరావు, వారి కుమారుడు రిషి శ్రీకాంత్ తెలియజేశారు. రాజమండ్రి చాంబర్ ఆఫ్ కామర్స్ భవనం రోడ్డు వద్ద కొత్తగా ప్రారంభించిన రోజ్ స్ట్రీట్ షాప్ వివరాలను వారు వెల్లడించారు. తన తండ్రి గుబ్బా సింహాచలం 1950లో మెయిన్ రోడ్లో నల్లమందు సందు వద్ద తోపుడు బండి మీద రాజమండ్రి రోజ్ మిల్క్ పేరుతో వ్యాపారం ప్రారంభించారని, 1982 వరకు కొనసాగించారని గుబ్బా రామచంద్రరావు తెలిపారు. 1976 నుంచి తన తండ్రికి తాను సహాయంగా వ్యాపారం చేసేవాడినని, అనేక మంది ప్రముఖుల ఇళ్ళలో జరిగే ఫంక్షన్లకు రోజ్ మిల్క్ ఏర్పాటు చేసినట్లు వివరించారు. 1977 దివిసీమ ఉప్పెన బాధితుల సహాయార్థం రాజమండ్రి వచ్చిన మహానటులు ఎన్టీఆర్, రామారావు, అలాగే అక్కినేని నాగేశ్వరరావులకు తమ రోజ్ మిల్క్ అందించామని సంతోషంగా తెలిపారు. రోజ్ మిల్క్, బాదం మిల్క్, పిస్తా విక్రయాలు తమదైన క్వాలిటీతో విక్రయించే ఏర్పాట్లు చేసినట్లు రిషి శ్రీకాంత్ వివరించారు. దేశ విదేశాల్లో తమ రోజ్ మిల్క్ కు గుర్తింపు తీసుకురావడమే తన లక్ష్యమని తెలియజేశారు.
రిషి మూడో తరం మా వారసుడు. ఇతను రోజ్ స్ట్రీట్ అనే కొత్త కంపెనీ లాంచ్ చేస్తున్నాడు. దానికి కారణం ఎవరు పడితే వాళ్ళు దీన్ని వాడుకుంటున్నారు. అందువలన ఈ రోజున కొత్త కంపెనీ ప్రారంభించడం జరుగుతుంది.
ఇది ఎన్నో బ్రాంచ్ అండి?
ఇది సెకండ్ బ్రాంచ్ అండి. ఇది ఇప్పుడు గత సంవత్సరం నా కుమారుడు ఫ్రాంచైజ్ అనే కొత్త కాన్సెప్ట్ తోటి 45 ఫ్రాంచైజ్ ఇవ్వడం జరిగింది. హైదరాబాద్, వైజాగ్, విజయవాడ, కాకినాడ, భీమవరం, పాలకొల్లు చాలా ప్రాంతాలలో ఫ్రాంచైజీని ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం నా కుమారుడి ద్వారా రోజ్ స్ట్రీట్ అనే బ్రాండ్ ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. ఇది ఇంటర్నేషనల్ లెవెల్లో ఈ ఫర్మ్ స్థాపించడం జరుగుతుంది.
క్వాలిటీ విషయంలో ప్రజలకి ఎటువంటి భరోసా?
మేము నా ఓన్ డైరీ నుంచి సేకరించిన పాలతోటి 70% మిల్క్ మేము వాడేది మా ఓన్ డైరీ నుంచి సేకరించిన మిల్క్ తోటి చేస్తున్నాం. రాజమండ్రి రోజ్ మిల్క్ అనేది 1950 నుండి నా తండ్రి గారైన గుబ్బా సింహాచలం గారు ప్రారంభించారు. ఆయన 1950 నుండి 1982 వరకు ఆయన ఆధ్వర్యంలో ఈ రోజ్ మిల్క్ వ్యాపారం కొనసాగేది. 1982 నుండి నేటి వరకు అంటే 2024 వరకు నా ఆధ్వర్యంలో ఈ వ్యాపారం. నేను 1976 నుండి కూడా మా నాన్నగారికి నా సహాయ సహకారాలు అందించేవాడిని. చదువుకుంటూ ఆ రోజు 10వ తరగతి, 10 సంవత్సరాల వయసు నుంచి కూడా ఈ రోజ్ మిల్క్ వ్యాపారంలోనే ఉన్నాను. 1976 నుండి అనేక రకమైన orders, Rajahmundry bar association president Mahankali Suryanarayana గారు 1976లో మొట్టమొదటిసారిగా బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినప్పుడు నేను 1500 మందికి రోజ్ మిల్క్ చేశాను. వాళ్ళ అబ్బాయి రమణ నా క్లాస్మేట్. తర్వాత 1978లో టెలిఫోన్ ఎక్స్చేంజ్ ఆయకర్ భవన్ ప్రారంభోత్సవానికి కూడా నేను రోజ్ మిల్క్ చేశాను. ప్రారంభోత్సవానికి కూడా చాలామంది ప్రముఖుల వివాహ ఫంక్షన్లకి వాటికి కూడా నేను రోజ్ మిల్క్ అందించేవాడిని. 1976 నుండి కూడా రాజమండ్రి ప్రముఖ వ్యాపారవేత్త రామ్ కుమార్ జవార్ కుమారుడు గోపాల్ దాస్ జవార్ వివాహానికి కూడా నేను రోజ్ మిల్క్ అందించడం జరిగింది. సంపత్ కుమార్ బంగ్ ఇంట్లో ప్రతి వివాహానికి కూడా నేను రోజ్ మిల్క్ ఇచ్చాను. ఇలాగా 1982లో నాన్నగారికి అస్వస్థత కారణంగా ఈ రోజ్ మిల్క్ వ్యాపారం నుంచి చేపట్టడం జరిగింది. ఆ రోజుల్లో 1977లో ఎన్టీ రామారావు, ఏఎన్ఆర్ దివిసీమ తుఫాను బాధితులకు వచ్చినప్పుడు కూడా నేను వాళ్ళకి రోజ్ మిల్క్ ఇవ్వడం, నా చేతులతో రోజ్ మిల్క్ ఇవ్వడం జరిగింది. నేడు ఈ రోజుని చాలామంది చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునే వాళ్ళు ఎక్కువైపోయారు. మొక్కగా ఉన్నప్పుడు నీరేసిన వాళ్ళు ఎవరు ఉండరు. అది మహావృక్షం అని ఉన్నప్పుడు వందలాది మంది రాళ్ళు వేసి పడుకుంటారు. అలాగా ఈ రోజుని రోజ్ మిల్క్ వ్యాపారం కోసం నేను.